నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం తూంపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పేదవారికి ఇందిరమ్మ ఇండ్లు 24 మంది లబ్ధిదారులకు ప్రొసీడింగ్ కార్డులు ఇచ్చారు. అందులో 22 ముగ్గుపోయడం జరిగింది, రెండు నాట్ బిల్డింగ్గా ఉన్నాయి. ఇది ఈ రోజు వరకు బేస్మెంట్లు కూడా లేవలేశాయి. ఒకరికి 1,00,000 రూపాయలు డబ్బులు కూడా వచ్చాయని మనకు సెక్రటరీ గారు తెలిపారు. మనము ఈ యొక్క తూంపల్లి గ్రామంలో లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళి మనం తెలుసుకుందాం, ఏ విధంగా వారు పనులు మొదలుపెట్టారో పరిశీలిద్దాం.
మాది నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలము తూంపల్లి గ్రామం. నేను తోయటి గంగమ్మని మాట్లాడుతున్నా. బేస్మెంట్ కాడికి లేచింది, 1,00,000 రూపాయలు బిల్లు వచ్చింది. ఇప్పుడు దర్వాజా కాడికి లేచింది. ఇక ముఖ్యమంత్రి గారికి, ఇక ఎమ్మెల్యేకి నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిన దానికి చాలా సంతోషము. నాకు సంతోషమే అనిపించింది వరకు. నాకు అంత మంచిదే.
ధన్యవాదాలు. మేడం.
నా పేరు ఎనుగంటి దిలీపు. మా డిస్టిక్ వచ్చేసి నిజామాబాద్, సిరికొండ వచ్చేసి మండల్ సిరికొండ, గ్రామం తూంపల్లి. మా అమ్మ పేరు మీద ఇందిరమ్మ ఇల్లు వచ్చింది కనుక దానికి నేను మాట్లాడుతున్నా. గవర్నమెంట్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు సహకారంతో ఇల్లు కట్టుకోగలుగుతున్నాము. గత 50 ఏళ్ళ క్రితం చూసిన ఇల్లు మళ్ళా ఇప్పుడే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మళ్ళీ ఇల్లు చూడగలుగుతున్నాం. ఎమ్మెల్యే భూపతి రెడ్డి సారు సహకారాలతో మంచిగా బేస్మెంట్ అయింది ఈ పాటికి.
సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా, రేవంత్ రెడ్డి సార్ గారికి కూడా నా కృతజ్ఞతలు. మా తెలంగాణ ప్రజలందరూ మేలు కోరుతూ, ఓకే, ధన్యవాదాలు.
నిజామాబాద్ జిల్లా, సిరికొండ మండలం, తూంపల్లి గ్రామం. మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, మేము కట్టుకుంటున్నాము. మా భార్య పేరట వచ్చింది, మా జమున, ఆమె పేరట వచ్చింది, మేము కట్టుకుంటున్నాం ఇల్లు. ఎమ్మెల్యేకి, ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు. మేము కట్టుకుంటున్నాం ఇందిరమ్మ ఇల్లు.
మాది నిజామాబాద్ జిల్లా, సిరికొండ మండలం, తూంపల్లి గ్రామం. కంచర్ల లక్ష్మి. బేస్మెంట్ వరకు కట్టుకున్నాము ఇల్లు. ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, బేస్మెంట్ వరకు కట్టినాం. ఎమ్మెల్యేకు నా ధన్యవాదాలు.
మాది నిజామాబాద్ జిల్లా, సిరికొండ మండలం, గ్రామం తూంపల్లి. మాకు రేవంత్ రెడ్డి ఇల్లు ఇచ్చిండు. మాకు బేస్మెంట్ వరకు అయ్యింది. మాకు సంతోషమే ఇక. లక్ష్మి, లక్ష్మి నా పేరు. నా పేరు అయినాల లక్ష్మి.
ధన్యవాదాలు.
ఎమ్మెల్యేకి, ముఖ్యమంత్రికి, అందరికీ ధన్యవాదాలు.
కాంగ్రెస్ తూంపల్లి కార్యకర్త హరీష్ గౌడ్ మాట్లాడుతున్నా. ప్రజలకు thank you so much. మా కాంగ్రెస్ని ఆదరించి ఓట్లేసి మా భూపతి రెడ్డి గారిని గెలిపించినందుకు. మా విలేజ్కు ఇందిరమ్మ ఇల్లు పథకాల ద్వారా ప్రతి ఒక్కరికి లబ్ధి పొందేలా చూస్తూ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మేము అందిస్తూనే ఉన్నాం. కార్యకర్తలుగా వచ్చిన ప్రతి ఒక్కరికి మేము ఇందిరమ్మ ఇల్లు రావడానికి గత ఉన్న 10 ఏళ్ళ సర్కార్ బీఆర్ఎస్ ప్రభుత్వము మారుమూల ఉన్న ప్రాంతం తూంపల్లి గ్రామానికి ఎలాంటి ఇందిరమ్మ ఇల్లు పథకాలు కానీ లబ్ధిదారులకు కానీ చేయించడంలో ఫెయిల్ అయిందని ఇదొక నిదర్శనం. మా ప్రభుత్వానికి మేము చేస్తున్న ప్రతిదానికి రేవంత్ రెడ్డి అన్న సహకారం, ఎమ్మెల్యే గారి సహకారం మాకు ఎల్లప్పుడూ ఈ మారుమూరు ప్రాంతాన్ని చూస్తున్న ప్రజలకు మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. సహకారాలను అందిస్తున్న భాస్కర్ అన్న గారికి, నరేష్ అన్న గారికి, మండల అధ్యక్షుడు బక్రం రవి అన్న గారికి, మా సీనియర్ కార్యకర్తలైనా సరే ఎవరైనా ప్రేమతో ఉంటూ ముందుకు వెళ్తూ ప్రతి ఒక్కరు మచ్చ రాకుండా చూసుకున్న కార్యకర్తలకు ఇదే నా కృతజ్ఞతలు. Thank you so much.
ఏం చేయాలి మరి ఇక? బండి వస్తలేదు, కుండి అడ్డం వస్తుంది, బండి కుండి అడ్డం వస్తుంది, అదంతా పట్టదు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం నిజామాబాద్ పల్లి గ్రామం. చిన్న నరసయ్య, మా భార్య పేరట ఇల్లు వచ్చింది, మేము కట్టుకుంటున్నాము. అంతేనా? ఇంకా
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం తూంపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాం. మనం ఇంతవరకు ఇందిరమ్మ ఇండ్లు చూడడం జరిగింది. మనతో గ్రామ పంచాయతీ సెక్రటరీ శ్రీకాంత్ ఉన్నారు. మరి తన మాటల్లో అడిగి తెలుసుకుందాం, ఎన్ని వచ్చినాయి, ఏ విధంగా చేస్తున్నారు అనేది తన మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మీరు ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి?
మనకు ప్రస్తుత విడతలో మన గ్రామానికి 24 ఇండ్లు మంజూరు కావడం జరిగింది. దాంట్లో 24 ఇండ్లలో 21 ఇండ్లు మనం మార్కౌట్ ఇవ్వడం జరిగింది, ముగ్గు వేయడం జరిగింది. లబ్ధిదారులకు ఆల్రెడీ ఇల్లు కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉంది. ఒక ముగ్గురు మాత్రము ప్రస్తుతానికి మేము మాకు ఫ్లాట్లు వేస్తా తర్వాత కట్టుకుంటాం మనకు ఇద్దరు ఉన్నారు. ఒకరేమో ప్రెగ్నెంట్ లేడీ ఉన్నారు. తర్వాత వాళ్ళు డెలివరీ అయిన తర్వాత ముగ్గు పోసుకుంటామన్నారు.